మందులతో పండని సహజ కూరగాయలకు కేరాఫ్ అడ్రస్ మిద్దె తోటలు. పెస్టిసైడ్స్ వాడకం లేకుండా, కెమికల్ ఫర్టిలైజర్స్ను వినియోగించకుండా కేవలం కంపోస్ట్ ఎరువులు, పశువుల పేడను వినియోగిస్తూ చీడపీడలను నివారిస్తూ వేప నూనెతో పండే దేశీ కూరగాయలు, పళ్ళు, ఆకుకూరల తోటలు ఈ మిద్దె తోటలు. అందుకే ప్రతి వారం మిద్దె తోటలను నిర్వహిస్తున్న వారి విజయగాథలను మీకు వివరిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఈ వారం మీ నేలతల్లి కార్యక్రమంలో హైదరాబాద్లోని బీరంగూడ సూర్యోదయ కాలనీకి చెందిన గోపీనాథ్ మిద్దె తోట విషయాలను తెలుసుకుందాం. మన తాత ముత్తాతలకు లేని అనారోగ్య సమస్యలు ఈ జనరేషన్కు ఎందుకొస్తున్నాయి? నిత్యం హాస్పిటల్ల చుట్టూ ఎందుకు ప్రదక్షిణలు చేయాల్సి వస్తోంది? అసలు సమస్య ఎక్కడుంది అన్న ఈ ప్రశ్నలన్నింటికీ చక్కని సమాధానం మిద్దె తోటలు అని అర్థవంతంగా చెబుతున్నారు సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన గోపీనాథ్. రసాయనాలకు దూరంగా, హానికారక మందులను వాడకుండా స్వచ్ఛమైన సహజ ఎరువులతో ఇంటి పంటలను పండించుకుంటే చాలు, ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండవచ్చు అంటున్నారు గోపీనాథ్. అందుకే ప్రస్తుతం తాను పండించిన ఆకుకూరలను, కూరగాయలను, పండ్లను తాను తింటూనే తన కుటుంబానికి అందిస్తున్నాడు, ఆరోగ్యాన్ని పంచుతున్నాడు. మరి ఈయన మిద్దె తోటలను ఏ విధంగా నిర్వహిస్తున్నారో ఆయన మాటల్లోనే విందాం.
మన తాత ముత్తాతలకి లేని ఆరోగ్య సమస్యలు ఈ జనరేషన్కి ఎందుకు వస్తున్నాయి అని ఒక డౌట్ ఉండేది. దాని గురించి నేను కొంచెం అవగాహన పెంచుకుందామని, ఎందుకు ఇలా జరుగుతుందని రీసెర్చ్ చేశానండి. నాకు తెలిసిన విషయాలు మూడండి. మనం వాడే పాలు, మనం వాడే ఆయిల్స్, మనం తినే ఆహార పదార్థాలు. ఆహార పదార్థాలు అంటే కూరగాయలు కావచ్చు, పళ్ళు కావచ్చు, ఆహార ధాన్యాలు కావచ్చు. మనం మనం వాడే ఆహార పదార్థాలు పురుగు మందులు ఎక్కువగా వాడతారండి. దానివల్ల కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో నాకు ఈ మూడు రీజన్స్ ఈ ఈ ఈ జనరేషన్కి ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి అర్థమైందండి. సో మొదటగా పాలు తీసుకున్నట్టయితే మనం నమ్మకమైన వాళ్ళ దగ్గర పోయించుకొని అవాయిడ్ చేయొచ్చండి ఈ కల్తీని. ఆయిల్ అనుకోండి, ఆయిల్ అయితే చక్కగా మనకి అవైలబుల్ ఉంది ఈ రోజుల్లో. సో దాని నుంచి ఆయిల్ తెచ్చుకొని ఆయిల్ కల్తీని కూడా అవాయిడ్ చేయొచ్చండి. ఇంకోటి మూడోది వచ్చేసి కూరగాయలు, పళ్ళు. వీటిని ఎలా అవాయిడ్ చేయాలో నాకు తెలియలేదండి. బయట ఆర్గానిక్ స్టోర్స్ అని అవి ఇవి ఉన్నాయండి, కానీ వాటిని ఎంతవరకు నమ్మాలో నాకు తెలియదండి. సో నాకు ఇంకా ప్రత్యామ్నాయంగా నేను ఏం ఏమనిపించిందంటే నా కూరగాయలు నేనే పండించుకుందాం అనిపించింది.
ఇక సో అలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఇక నేను అంతకుముందు ఒక అద్దె ఇంట్లో ఉండేవాడిని అండి. అక్కడ చేసుకునే మిద్దె తోట చేసుకునే అవకాశం లేకపోయింది. సూర్యోదయ కాలనీలో ఇల్లు కొనుక్కున్నానండి. అదృష్టం కొద్దీ నాకు ఒక కార్నర్ ప్లాట్ దొరికింది. సో అదృష్టం అని ఎందుకంటున్నానంటే కార్నర్ ప్లాట్ వాకి ఈ ఇంటి ముందు ఇంటి పక్కన కొంచెం స్థలం మిగులుతుందండి. సో దాంట్లో కూడా మిద్దె పెరటి తోట చేసుకోవచ్చు. సో మామూలుగా అందరూ మిద్దె మీద ఆకుకూరలు, పళ్ళు అన్నీ చేస్తూ ఉంటారు. ఈ పళ్ళు ప పళ్ళ చెట్లు ఏంటంటే ఎక్కువ స్పేస్ కావాలి వాటికి. సో మనం వాటిని కొంచెం ఇరికించి చేయాల్సి వస్తుందండి, వాటిని కొంచెం ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. సో నాకు ఎలాగూ పెరటి తోట అవకాశం ఉంది కాబట్టి పళ్ళ చెట్లన్నీ కింద పెట్టుకోవడానికి ఆలోచన చేసుకున్నానండి. ఈ కూరగాయలు, ఆకుకూరలు అవన్నీ పైన టెర్రస్ మీదకి పెట్టుకున్నానండి. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ మొక్కలు పెట్టుకోవచ్చు, మనకి ఇంకా టెర్రస్ మీద బోల్డ్ అంత స్పేస్ కూడా మిగులుతుందండి ఆకుకూరలు, కూరగాయలు వేసుకోవటానికి. ప్రస్తుతం నా దగ్గర పళ్ళ మొక్కలు ఏమేమి ఉన్నాయంటే మొదటగా స్టార్ట్ చేస్తే ద్రాక్ష ఉందండి. ద్రాక్ష దాదాపు ఒక ఆరేడు నెలలు అవుతుందండి తీసుకొచ్చి, మంచి గ్రోత్ ఉంది ప్రస్తుతానికి, మంచి హెల్తీగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి యాపిల్ బేర్ అండి. యాపిల్ బేరు ఇది రెండో కాపు అండి, పూత పూస్తుంది. మొదటి కాపు పళ్ళు ఏం రాలేదు, బట్ ఈ ఈ కాపు మంచిగా పళ్ళు వస్తున్నాయండి. దానిమ్మ ఉందండి, దానిమ్మ కూడా మంచి హెల్తీగా ఉంది, కానీ ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వలేదు, నెక్స్ట్ సీజన్కి అవుతుంది అనుకుంటున్నాను. కస్టర్డ్ యాపిల్ ఉందండి. కస్టర్డ్ యాపిల్ మీరు చూడండి, ఇక్కడ చిన్న చిన్న ఫ్రూట్స్ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఈ ఇవే కాకుండా నేనేం చేశానంటే ఇవి దాదాపు ప్రతి మొక్కకి two and half three feets ఉండేట్టుగా ప్లాన్ చేసుకున్నానండి. సో సో దానివల్ల ఏంటంటే వేర్లు బాగా కిందకి వెళ్ళే అవకాశం మంచిగా ఉంటుంది. సో అక్కడ మాకు నాకు ప్లేస్ కింద డెప్త్ వచ్చేసి దాదాపు టూ ఫీట్స్ దాకా ఉందండి. సో పళ్ళ మొక్కలు ఫ్రీగా పెరుగుతాయి. సో ఇంకా మధ్యలో ఈ మధ్యలో ఏం చేశానంటే కొంచెం కొన్ని ఆకుకూరలు వేసాను, కొన్ని కూరగాయలు వంకాయ మొక్కలు అవి ఇవి వేసాను. సో దానివల్ల ప్లేస్ కూడా యూటిలైజ్ చేసుకున్నానండి బాగా. కలిసి ఉంటే కలదు సుఖం, ఈ సామెత మీరు వినే ఉంటారుగా. ఇది మామూలుగా మనుషులకి జంతువులకి వర్తిస్తుంది, నా ప్రకారం మొక్కలకు కూడా వర్తిస్తుంది ఇది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ ఈ గ్రో బ్యాగ్లో చూడండి, ఈ పాలకూర ఉంది, దాంతోపాటుగా చిక్కుడు జాతి మొక్కలు కూడా కనిపిస్తున్నాయి. చిక్కుడు జాతికి ఒక సహజ లక్షణం ఉందండి. ఇవి ఈ చిక్కుడు జాతి ఏం చేస్తుందంటే గాల్లో ఉన్న నైట్రోజన్ని పీల్చేసుకుని తన వేర్లో దాచుకునే కెపాసిటీ ఉందండి. సో దీనికి ఒక సహజ గుణం అది. ఈ ఈ ఇట్లా ఇట్లా నైట్రోజన్ తన వేర్లో దాచుకోవటానికి రైజోబియం అనే బ్యాక్టీరియా ఉపయోగపడుతుందండి. సో ఈ వేర్లో దాచుకున్న నైట్రోజన్ని కొద్దిగా దాని వేర్లో బుడుపుల్లాగా ఉంచుకుంటుందండి, కొద్ది భాగాన్ని భూమిలోకి రిలీజ్ చేస్తుంది.
సో జనరల్గా ఈ ఆకుకూరలకి నైట్రోజన్ ఎక్కువ కావాలండి. సో ఈ నైట్రోజన్ భూమిలో ఈ చిక్కుడు జాతి మొక్కలు రిలీజ్ చేయటం వల్ల మనం స్పెసిఫిక్గా ఎక్స్ట్రా నైట్రోజన్ ఎరువు ఏమి వేయక్కర్లేదండి. సో ఈ ఇలా కాంబినేషన్ ప్లాంట్ చేయటం వల్ల ఈ పాలకూర కావాల్సిన నైట్రోజన్ ఇదే సప్లై చేస్తుందండి. జనరల్గా ప్రధానమైన ఎరువులు ఏం కావాలంటే ఎన్పికే అంటారండి, nitrogen, phosphorus, potassium. So nitrogen nitrogen వచ్చేసి మొక్కలు బాగా ఏపుగా ఎదగటానికి పనిచేస్తుందండి. పొటాషియం, ఫాస్ఫరస్ వచ్చేసి బాగా కాపు రావడానికి పనిచేస్తుంది. పొటాషియం వచ్చేసి ఏరు వ్యవస్థ బాగా బలంగా ఉండటానికి పనిచేస్తుంది. సో ఆకుకూరలకి మనకి ప పళ్ళు పూలు రావు కాబట్టి ఓన్లీ నైట్రోజన్ సరిపోతుందండి. సో ఈ నైట్రోజన్ మనము మనం ఇచ్చే ఎరువు కాకుండా చిక్కుడు మొక్కలు మనకి ఎక్కువ ఎక్స్ట్రా ఎరువు నైట్రోజన్ కూడా ఈ ఆకుకూరలకి ఇస్తాయి. దీనివల్ల ఏంటంటే ఆకుకూరలు మంచి ఆకు వచ్చేసి బాగా ఫ్రెష్గా కనిపిస్తాయండి. అదొక బెనిఫిట్. సో మేము మామూలుగా ఇది ఒక కాంబినేషన్ అండి. పాలకూర పాలకూర అనే కాదు, ఆకుకూరలో ఈ చిక్కుడు జాతి మొక్కలు ఒక కాంబినేషన్. సో మామూలుగా ఈ ఇంకా కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఈ చిక్కుడు జాతి వేరే వేరే కూరగాయల మొక్కలతో కూడా వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ టొమాటోతో వేసుకోవచ్చు, బెండకాయతో వేసుకోవచ్చు, వంకాయ మొక్కతో కూడా వేసుకోవచ్చు అండి. మీరు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ వంకాయ మొక్క కనిపిస్తుంది కదా, వంకాయ మొక్కలో కూడా ఈ ఇది అలసిందండి. ఇది ఇప్పుడు సీజన్ కాకపోయినా పెట్టానండి, ఎందుకంటే ఇది నైట్రోజన్ రిలీజ్ చేసి వంకాయ మొక్కకి కావాల్సిన నైట్రోజన్ అందిస్తుంది. ఇది ఇది ఫ్రూటింగ్ ఏం రాదండి, బట్ నైట్రోజన్ కోసం పెట్టుకున్నాను. ఈ కాంబినేషన్ ప్లాంటింగ్ వల్ల ఏంటంటే మనకి ఎరువులు తక్కువ పడతాయి, అది కాక మనకి మల్టిపుల్ క్రాపింగ్ వస్తుందండి. సో ఇప్పుడు ఇప్పుడైతే ఇది సీజన్ కాదు కానీ మామూలుగా అయితే సీజన్ అయితే మనకి ఈ అలచింతకు అలచింత వస్తుంది, తోటకూర అవి ఆకుకూరలకు ఆకుకూరలు వస్తాయి. సో మనకి తక్కువ స్పేస్లో మనకి రెండు పంటలు తీసుకోవచ్చు అండి. రెండు పంటలు ఇన్ the sense ఈ ఈ చిక్కుడు జాతి తీసుకోవచ్చు, ఆకుకూరలో తీసుకోవచ్చు. ఈ ఆకుకూరలు మాత్రం ఎక్కువ మీకు రోజు వచ్చేట్టుగా చూసుకోండి, ఎందుకంటే బయట మార్కెట్లో ఆకుకూరలు అండి చెప్పలేమండి. ఇది బయట ఈ మురుగు కాలువల వెంబట పండిస్తారండి. బాగా మందులు కూడా ఎక్కువ కొడతారండి, ఎందుకంటే ఆకు బాగా పుష్కలంగా రావడానికి బాగా మా డిఏపి ఎరువులు అవి ఇవి ఎక్కువ కొడతారండి. సో మనం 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 ఇక్కడ పండించుకుంటే ఏంటంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆకుకూరలు వస్తాయండి.
మిద్దె తోటల సాగులో అతి ముఖ్యమైంది ఎరువు. సరైన ఎరువు వేయకపోతే కష్టమంతా వృధా అవుతుంది. అనుకున్న ఉత్పత్తిని సాధించలేమంటున్నారు గోపీనాథ్. తన మిద్దె తోటకు మూడు రకాల ఎరువులను వాడుతున్నారు. ఆ ఎరువులేంటో, వాటిని ఎలా తయారు చేసుకోవాలో ఆయన మాటల్లోనే విందాం.
ఈ మిద్దె తోటకి లేకపోతే పెరటి తోటకి నేను మూడు రకాల ఎరువులు వాడుకుంటానండి. మొదటిది వచ్చేసి మా కిచెన్లో ఉన్న వేస్ట్ అంతా కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకుంటానండి. వే కంపోస్ట్ తయారు చేసుకుంటాను. ఇప్పుడు మీరు చూసుంటే ఇది ఈ రోజు వచ్చిన వేస్ట్ అండి.
ఇది దీన్ని ఎలా తయారు చేయాలంటే kitchen waste, say for example ఒక డబ్బా తీసుకోవాలండి. ఇట్లా డబ్బాకి అడుగున హోల్స్ చేసుకోవాలి. డబ్బాకి అడుగున హోల్స్ చేసుకొని ఈ ఈ హోల్స్ ఎందుకు పెట్టుకున్నామంటే మామూలుగా మన కిచెన్ వేస్ట్ ఇందులో వేసినప్పుడు దీంట్లోంచి నీళ్ళు వస్తాయండి, నీళ్ళు ఊరుతాయి. సో దాన్ని వేరే వేరే కంటైనర్లోకి పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ ఇట్లా నీళ్ళు ఇందులో ఉండిపోతాయి. దీన్ని కూడా మనం మొక్కలకి స్ప్రే చేయొచ్చు, లేదంటే ఎరువుగా వాడుకోవచ్చు. సో ఇప్పుడు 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 ఎలా తయారు కిచెన్ వేస్ట్ తయారు చేసుకోవాలో చెప్తాను. మొదటగా ఇప్పుడు మనకి కిచెన్ నుంచి వేస్ట్ వస్తుంది కదండి, దాన్ని డైరెక్ట్గా వేయకుండా ముందు బ్రౌన్స్ వేయాలండి. బ్రౌన్స్ అంటే ఎండినాకులు కానీ కాగితం ముక్కలు కానీ ఇందులో వేసుకోవాలి. ఈ ప్రస్తుతానికి నాకు అందుబాటులో లేవు మీకు చూపించడానికి. చూడండి, ఆ బ్రౌన్స్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లేయర్గా ఇట్లా గ్రీన్స్ వేసుకోవాలి. కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ అట్లా కిచెన్ నుంచి వేస్ట్ వచ్చిన తర్వాత ఇట్లా లేయర్స్ లేయర్స్గా బ్రౌన్స్ గ్రీన్స్ బ్రౌన్స్ గ్రీన్స్ డబ్బా నిండిన దాకా మీరు చేసుకోవచ్చు. ఇట్లా ఇది ఇట్లా దీన్ని ఒక ఆల్మోస్ట్ టూ మంత్స్ ఉంచితే మీకు కంపోస్ట్ తయారవుతుందండి. ఆల్రెడీ మేము ఒక డబ్బా రెడీ అవుతుంది, వన్ మంత్ బ్యాక్ స్టార్ట్ చేసింది. చూడండి ఆల్మోస్ట్ ఎండిపోయింది. ఈ డబ్బా కింద ఇంకొక డబ్బా ఉంది చూడండి. సో దీ దీంట్లో వాటర్ కలెక్ట్ అవుతాయండి. చూడండి దీన్ని ఇది కూడా మనం మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు అండి. ఇది కూడా ఎరువే. ఇప్పుడు ఇంకో వన్ మంత్ తర్వాత మీకు మంచిగా ఎటువంటి స్మెల్ రాని ఎరువు వస్తుందండి, మట్టిలాగా అయిపోద్ది. చూడండి ఇట్లా డ్రైగా అయిపోయి బ్లాక్ బ్లాక్గా అయిపోతుంది. దీన్ని బ్లాక్ గోల్డ్ అంటారండి. మొక్కలకి మంచిగా పోషకాలు ఇస్తుంది. ఇప్పుడు ఇట్లా ఈ వన్ మంత్ తర్వాత ఒక గుప్పుడు గుప్పుడు మన మొక్కలు పాదుల్లో వేసుకున్నాం అనుకోండి, మొక్కలకు కావాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ అందుతాయి. ఎన్పీకే చెప్పాను కదండి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఈ మూడు అందుతాయి. ఈవెన్ మైక్రో న్యూట్రియన్స్ కూడా అందుతాయి. ఈ కిచెన్ వేస్ట్ గురించి అయితే ఇదండి. నెక్స్ట్ నేను వాడేది పేడ ఎరువు అండి, పశువుల పేడ. చూడండి ఇక్కడ మీకు పశువుల పేడని కలెక్ట్ చేసుకొని, ఇది మాగని పశువుల ఎరువు అండి. నాకు ఇక్కడ ఈ అంతా పొలాలు కాబట్టి నాకు మాగని పశువుల ఎరువు దొరుకుతుంది. కానీ దీన్ని మాగబట్టిన తర్వాతే మొక్కలు వేసుకోవాలండి, లేదంటే ఆ వేడికి హీట్కి మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంది. సో దీన్ని మాగబెట్టాలండి ఫస్ట్. మాగబెట్టడానికి టూ టైప్స్ ఉన్నాయండి నాకు. ఒకటి ఇట్లా డ్రమ్ములో వేసుకొని వాటర్ చల్లుకుని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక టూ మంత్స్లో మాగిపోతుంది. ఇది ఒక పద్ధతి అండి. మీకు ఖాళీ ప్లేస్ ఉంది అనుకుంటే పశువుల ఎరువునంతా ఒక చోట పరిచేసి దానిపైన గోనిపట్టలు వేసేసి రోజు వాటరింగ్ చేయాలండి. మొక్కలకి ఎలా వాటరింగ్ చేస్తామో ఆ వా గోనిపట్ట మీద వాటరింగ్ చేస్తే మీకు కింద వానపాములు తయారవుతాయి. అది వర్మీ కంపోస్ట్ లాగా తయారవుతుంది. సో దీనికంటే అది ఇంకా శ్రేష్టం అండి. వర్మీ కంపోస్ట్ ఈజీగా తయారైపోతుంది. మీకు చూపిస్తానండి కింద అది వానపాములు ఎలా వచ్చి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇదొక పద్ధతి అండి. సో ఇంకోటి, ఇక్కడ మనకి కాపు ఎక్కువ రావాలంటే మనకి ఫాస్ఫరస్ ఎక్కువ కావాలండి మొక్కలకి. ఫాస్ఫరస్ కాయ పూత కాయలు ఎక్కువ రావడానికి బాగా ఉపయోగపడుతుందండి. మనకి మామూలుగా ఈ ఫాస్ఫరస్ అనేది డిఏపి ఎరువులో దొరుకుతుందండి. రసాయనిక ఎరువు అయితే డిఏపిలో దొరుకుతుంది. రైతులు ఎక్కువ డిఏపి వాడతారు ఈ కాయ కాత ఎక్కువ రావడానికి. కానీ మనం రసాయనానికి వ్యతిరేకం కనుక మనం అది వాడకూడదండి. సో దానికి ప్రత్యామ్నాయంగా ఆర్గానిక్లో ఏముందో చెక్ చేసుకోవాలి. సో నేను అట్లా వెరిఫై చేసినప్పుడు నాకు బోన్ మిల్ ఈ ఫాస్ఫరస్ ఎరువు ఎక్కువ ఉంటుందని తెలిసిందండి. ఈ చూడండి ఒకసారి, బోన్ మిల్ అంటే ఎముకల పొడి అండి. ఎప్పుడైనా సరే బోన్ మిల్ స్టీమ్డ్ వాడుకోండి. స్టీమ్డ్ ఏంటంటే మీకు త్వరగా ఈ ఫాస్ఫరస్ మట్టిలోకి రిలీజ్ చేస్తుందండి. స్టీమ్ చేయింది మీరు వాడారంటే కొంచెం టైం పడుతుంది మట్టిలోకి రిలీజ్ చేయడానికి ఫాస్ఫరస్. సో మీరు ఈ బోన్ మిల్ వాడాలంటే ఖచ్చితంగా స్టీమ్డ్ బోన్ మిల్ అడిగి తీసుకోండి. ఇది ఆన్లైన్లో దొరుకుతుందండి, మీకు కేజీ ఒక సెవెంటీ రూపీస్ వాడికి దొరుకుతుంది. ఇది వాడి చూడండి. I mean మామూలుగా అయితే ఈ రెండు ఎరువులు సరిపోతాయండి మీకు. ఈ రెండు ఎరువులు వాడినా కూడా పూత కాత రాకపోతే ఇది వాడుకోవచ్చండి. ఈ పేడ మాగబెట్టకుండా వాడుకోకూడదండి. ఖచ్చితంగా ఇది మాగబెట్టిన తర్వాతే మొక్కలకి వేయాలి, లేదంటే మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. సో పైన ప్రాసెస్ ఒకటి చెప్పాను కదండి, పైన డ్రమ్ములో పెట్టి మాగబెట్టచ్చు. రెండో ప్రాసెస్ వచ్చేసి ఇట్లా మట్టి, మీకు ఖాళీ ప్లేస్ ఉంటే ఇట్లా మట్టిలో వేసేసి, ఖాళీ ప్లేస్లో వేసేసి ఒక ఇదంతా పేడండి, దీనిపైన ఒక పట్ట కప్పేసి రోజు దీన్ని తడపాలండి. చూడండి ఇది వెట్టగానే ఉంది. తడిపితే ఏమవుతుందంటే మీకు చూడొచ్చండి, కొన్ని రోజుల్లోనే మీకు వానపాములు తయారవుతాయండి. టూ త్రీ మంత్స్లో మీకు వర్మీ కంపోస్ట్ తయారైపోతుందండి. ఇంకా ఆ డ్రమ్ముల కంటే ఇది బాగా శ్రేష్టం అండి, మీకు న్యాచురల్గా వచ్చేస్తుంది ఇది. దీన్ని ఎట్లా టూ త్రీ మంత్స్ ఉంచామండి, టూ మంత్స్ ఉంచుకోండి, సిక్స్టీ డేస్ ఇది బాగా మాగిపోతుందండి. ఈ ఈ వానపాములు ఏం చేస్తాయంటే దీన్ని బాగా డికంపోజ్ చేసేసి మీకు ఎరువు తయారు చేస్తుందండి. ఈ దీన్ని మనం మామూలుగా ఒక గుప్పిడి తీసుకొని పాదుల్లో వేసుకున్నాం అనుకోండి, మొక్కకు కావాల్సిన అన్ని nutrients, micro nutrients, micro nutrients, macro nutrients మొత్తం అందుతాయండి.
పైన మిద్దె తోట చూసాం కదండి, ఇప్పుడు కిచెన్ గార్డెనింగ్ చూసాం. చూడండి, ఇది మా ఇల్లు అండి. ఇంటి ముందు మీరు చూసినట్టయితే ఇంటి ముందు చిన్న ఖాళీ కూడా వదిలిపెట్టకుండా ఆల్మోస్ట్ అన్ని మొక్కలు వేసుకున్నానండి. చూడండి అక్కడ అది గోంగూర మొక్కలు మీకు కనిపిస్తుంది. ఇది నేరేడు అండి, నేరేడు ఫ్రూట్. ఇదేమో చామదుంప అండి. ఇది ఇది కూడా ఇది మల్టీ లెవెల్ కాన్సెప్ట్ అండి. చూడండి, ఇది పైకి వెళ్తుంది, నేరేడు మొక్క పైకి వెళ్ళిపోతుంది. ఈ ఆకుకూరలు వచ్చేసి ఈ మామూలు పైన ఉంటాయండి, ఈ చామదుంప కిందకు వస్తుంది. ఇది మల్టీ లెవెల్ క్రాపింగ్ అంటారు దీన్ని. ఇది సేమ్ అలానే మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఇది వచ్చేసి తీగ తీగ జాతి అండి. ఇది ఫ్లవర్, రాఖీ ఫ్లవర్ అంటారు దీన్ని. చూడండి, ఇది ఇది పైకి వెళ్ళిపోతుంది. ఈ మధ్యలో మీకు ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి కదండి, ఈ బత్తాయి. ఇక్కడ పక్క చిన్నమ్మ చిన్నమ్మ అంటారు, మనం వంటలో వాడుకుంటాం కదా అవి, అది ఉంది. సో దాంతోపాటుగా వంగ మొక్కలు కూడా ఉన్నాయండి చూడండి. సో దాని కింద మీకు ఇది పొన్నగంటి కూర ఆకుకూర కనిపిస్తుంది చూడండి. ఇది ఫోర్ టైప్స్ అండి. ఇక్కడ ఫ్రూట్ వేసాను, వెజిటేబుల్ వేసుకున్నాను, ఫ్లవరింగ్ వేసాను, ఆకుకూర వేసాను. మల్టీ లెవెల్ క్రాపింగ్ అంటారు. ప్రతి చిన్న ప్లేస్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ పంట వస్తుంది, ప్లేస్ని యూటిలైజ్ చేసుకున్న కూడా అవుతుంది. అది చిక్కుడు జాతి మొక్క అండి. ఇది పైకి అలా పెట్టుకున్నాను, చూడటానికి అందంగా ఉంటుంది, నీడ కూడా వస్తుంది, క్రాపింగ్ వస్తుందండి. సో ఇది చూడండి, ఈ తాళ్ళు అల్లించడానికి ఇట్లా కట్టుకున్నాం అనుకోండి, మీకు ఎన్ని ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చు అండి. ప్లేస్ యూటిలైజ్ అవుతుంది బాగా. ఈ మల్లి మొక్క అండి. మీకు అటువైపు వెళ్తే జామ జామ ఫ్రూట్ కనిపిస్తుంది చూడండి, ఫ్రూటింగ్ కనిపిస్తుంది చూడండి రెండు మూడు. ఇంకా దాని వెనకాల మీకు టమాటా మొక్కలు కనిపిస్తున్నాయి. సో ఆ చివర మీకు దోస మొక్క కనిపిస్తుంది, తీగ. సో మీకు ఇట్లా ఇటు బయట వైపు ఎక్కువ పళ్ళ మొక్కకి ప్రిఫరెన్స్ ఇవ్వండి అండ్ తీగ మొక్కలకి ప్రిఫరెన్స్ ఇవ్వండి బయట వేసుకునేటప్పుడు. సో మీకు ఆ స్థలం ఆదా అవుతుంది, మీకు మంచిగా క్రాపింగ్ కూడా వస్తుందండి. ఇటువైపు ఇటు ఇటు చూడండి, ఇది లోపల వైపు కదా, బయట వైపుకి కొంచెం అందంగా ఉండడం కోసం ఈ పూల మొక్కలు వేసుకున్నాను అండి. మందార, గులాబీ చూడండి గుత్తులు గుత్తులుగా కాస్తుంది. నందివర్ధనం కూడా ఉందండి. ఈ తోటలు పెంచుకునేటప్పుడు మొట్టమొదటి మొక్క తులసి మొక్క అండి, కంపల్సరీగా పెంచుకోవాలి. తులసి మంచి ఆక్సిజన్ ఇస్తుంది ప్లాంట్. ఇటు పక్క చూసింటే జామ మొక్క అండి, ఇది ఇది మొక్క అండి. మీరు ఇందాక చూసింది అది అంటు మొక్క అండి, అందుకే మీకు కాయలు కాస్తుంది. సో ఇది ఇది చెట్టు అండి, ఇది టూ త్రీ ఇయర్స్ పడుతుంది. ఇది ఎక్కువ నీడ కోసం నేను వేసుకున్నానండి ఇంటి ముందు. నా మిద్దె తోట పెరటి తోట చూశారు కదండి. సో కేవలం ఇక్కడే కాకుండా మా చీరాల దగ్గర పందిళ్ళపల్లి అనే ఊరు నుంచి తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం కూడా నేను మా తల్లిదండ్రుల చేత మొక్కలు పెట్టించానండి. అక్కడ కూడా పెరటి తోట ఉంది. సో మా తల్లిదండ్రులు ధనంజయరావు గారు, పార్వతి గారు, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి మొక్కలు మనం కూరగాయలు ఎందుకు పండించుకోవాలి అవన్నీ చెప్పి మొక్కలు పెట్టేదాకా నేను వదలలేదండి, వాళ్ళ చేత పెట్టించాను. ఇప్పుడు అవి కాపు దశలో ఉన్నాయి, వాళ్ళు తింటున్నారు. సంతోషం అండి, నాకు చాలా సంతోషమైన విషయం. ఇది కొత్తగా వేసిన కాలనీ అండి. సో మీరు చూస్తే అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. ఒకసారి అటు చూస్తే దాదాపు అన్నీ ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. సో అన్నీ మిద్దె తోటలు పెంచుకోవడానికి అవకాశం ఉందండి. సో అందువల్ల నేను ఏం చేశానంటే సో ఎలాగైనా మన కాలనీ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. సో నేను నేను జూన్లో స్టార్ట్ చేసిన తర్వాత నవంబర్లో నాకు రఘోత్తమ్ రెడ్డి గారు పరిచయం అయ్యారండి. సో ఈ కాలనీ వాసులకి ఎలాగైనా సరే అవేర్నెస్ క్రియేట్ చేయాలని నేను సార్ని అడిగాను. సార్ ఇట్లా మా కాలనీలో మీటింగ్ అవేర్నెస్ మీటింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, మీరు ఏమన్నా చెప్తారా అని. ఆయన సరే ఒప్పుకున్నారండి. ఆయనకి ధన్యవాదాలు. సో ఆ జనవరి ఆరో తారీఖు మేము మీటింగ్ పెట్టుకున్నామండి. సో దాదాపు చాలామందికి అవేర్నెస్ వచ్చింది. మీరు చూసినట్టయితే దాదాపు చాలామంది పెంచడం కూడా స్టార్ట్ చేసేసారు. అందరూ ఇదే విధంగా మీ మిద్దె తోట పెంచడమే కాదండి, అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తే బాగుంటుందండి. సో ప్రయత్నించండి, ఆ దశలో ప్రయ ఆలోచన చేయండి, ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సఫలం అవుతారు. All the best.
అంతకుముందు అద్దె ఇంట్లో ఉండేవాళ్ళము. అక్కడ కూడా పెంచాలని ఉన్నా కానీ అక్కడ స్థలం ప్రాబ్లం వచ్చి పెంచలేకపోయాము. ఇక్కడైతే బాగా పైన Terrace Garden ఉంది, కింద పెరటి తోట తోట ఉంది. టమోటాలు, ఆకుకూరలు అన్ని రకాలు మేము బయట నుంచి ఏది కొనుక్కునేది లేదండి. ఇట్లా అందరూ చేసుకోవాలనేదే నా ముఖ్య ఉద్దేశం అండి. ఎందుకంటే బయట ఫెస్ రసాయనాలు, ఎరువులు అన్నీ కొట్టి ఆరోగ్య సమస్యలు బాగా వస్తున్నాయి కాబట్టి అందరు చేసుకుంటే మంచిది. పళ్ళ మొక్కలండి, జామ, దానిమ్మ అవన్నీ ఉన్నాయి. అవి చిన్న స్టేజ్లోనే ఉన్నాయి. అవి ఇంకా పెద్దగా చేసుకొని, అది పల్లెటూరులో మనకి పెద్ద మొక్కలు కనపడతాయి కదండి, అంత పెద్దగా చేసుకొని మళ్ళీ ఎక్కువ ఫలసాయం తీసుకో రావాలనేదే మా ఉద్దేశం అండి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.